Friends, ICC T20 ప్రపంచ కప్ 2024 కోసం టీమిండియా తొలి బృందం అమెరికాకు చేరుకుంది. ఇక ఆ తర్వాత రెండో బ్యాచ్ కూడా బయలుదేరుతుంది. ఈ ప్రతిష్టాత్మక క్రికెట్ టోర్నమెంట్ జూన్ 2 నుంచి ప్రారంభమవుతుంది. మొత్తం 20 జట్లు ప్రపంచ కప్ కోసం పోటీ పడనున్నాయి. ఇక టీమిండియా విషయానికి వస్తే Rohit Sharma నాయకత్వంలో మరోసారి ప్రపంచ కప్లో బరిలోకి దిగనుంది టీమిండియా. కాగా ఈసారి భారత జట్టులో అనుభవజ్ఞులైన ఆటగాళ్లతో పాటు యువకులకు కూడా చోటు కల్పించారు. అదే సమయంలో టీమిండియా తొలిసారిగా ప్రపంచకప్ ఆడబోతున్న ముగ్గురు ఆటగాళ్లు ఉన్నారు. ఈ ముగ్గురు ఆటగాళ్లలో ఇద్దరు ముంబైకి చెందినవారు. ఇటీవలే ముగిసిన ఐపీఎల్ 17వ సీజన్లో ఈ ముగ్గురు ఆటగాళ్లు ధనాధన్ బ్యాటింగ్తో అభిమానులను అలరించారు. వికెట్ కీపర్ అండ్ బ్యాటర్ అయిన Sanju Samson, opener Yashasvi Jaiswal, allrounder Shivam Dube ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన చేశారు. వీరిలో ప్రధానంగా సంజు శాంసన్ అయితే కెప్టెన్సీ, బ్యాటింగ్, వికెట్ కీపింగ్ మూడు పాత్రలకు న్యాయం చేశాడు. రాజస్థాన్ రాయల్స్కు శుభారంభం ఇవ్వడంలో యశస్వి జైస్వాల్ నిర్ణయాత్మకమైన పాత్రను పోషించాడు. ఇక మరోవైపు ఐపీఎల్లో అద్భుతమైన ప్రదర్శనతో శివం దూబేకి T20 ప్రపంచ కప్ టికెట్ లభించింది. ఈ ముగ్గురికి ఇదే మొదటి ప్రపంచ కప్ కావడం విశేషం. అయితే ప్రపంచ కప్లో సంజు శాంసన్ కు రిషబ్ పంత్ పోటీగా మారనున్నాడు. అందువల్ల ప్లేయింగ్ 11లో ఇద్దరిలో ఒకరికి మాత్రమే వికెట్ కీపర్గా అవకాశం దక్కుతుంది. ఇప్పుడు సంజు శాంసన్ లేదా రిషబ్ పంత్ కి ఎవరికి అవకాశం వస్తుంది? అందరి దృష్టి దీనిపైనే పడనుంది. సంజు శాంసన్ కి అవకాశం లభిస్తే అది అతడికి T20 ప్రపంచ కప్ అరంగేట్రం అవుతుంది. ఇక ముంబైకర్ యశస్వి జైస్వాల్ ఐపీఎల్ 17వ సీజన్లో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీతో 435 పరుగులు చేశాడు. ఐపీఎల్లో విజయవంతమైన T20 format T20 ప్రపంచ కప్కు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ యంగ్ ఓపెనర్ తన మెరుపు ఇన్నింగ్స్తో భారత్కు శుభారంభం అందించగలడని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక ఐపీఎల్ 17వ సీజన్లో శివం దుబే 14 మ్యాచ్ల్లో 396 పరుగులు చేశాడు. మరి ఈ ముగ్గురు యంగ్ ఆటగాళ్లలో తన మొదటి ప్రపంచ కప్లో ఎలాంటి పాత్ర పోషిస్తారో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ ఆటగాళ్లపై మీ అభిప్రాయాలను మా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.